Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Parliament ఎన్నికల వేళ తెలంగాణలో కాంగ్రెస్ పై ముప్పేట దాడి చేస్తున్నారు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నేతలు. ఆర్ఆర్ ట్యాక్స్ సంగతి ఏంటి అంటున్నారు అమిత్ షా. మరోవైపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే రాష్ట్రాన్ని ఆగం చేశారు అంటున్నారు కేసీఆర్. అటు రేవంత్ రెడ్డి చేస్తున్న గాడిద గుడ్డు ప్రచారంపై కూడా సెటైర్లు వేస్తున్నారు బీజేపీ నేతలు.
పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో మాటల యుద్ధం కొనసాగుతోంది. కాంగ్రెస్ పై ఎదురుదాడికి దిగుతున్నారు బీజేపీ, బీఆర్ఎస్ నేతలు. గాడిదగుడ్డు పేరుతో సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొడుతున్నారు బీజేపీ నేతలు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటేస్తే మిగిలేది గాడిదగుడ్డే అంటున్నారు. మరోవైపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే రాష్ట్రాన్ని ఆగమాగం చేశారని మరోసారి ఆ పార్టీకి ఓటు వేయొద్దంటున్నారు కేసీఆర్. పన్నెండు లక్షల కోట్ల అవినీతికి పాల్పడిన కాంగ్రెస్ కావాలో, ఒక్క రూపాయి కూడా అవినీతికి పాల్పడిన మోదీ కావాలో ప్రజలే తేల్చుకోవాలన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. మరోవైపు తెలంగాణలో అవినీతి చేసిన వారంతా జూన్ ఆరవ తేదీ తర్వాత సర్దుకోవాల్సిందే అన్నారు. దేశం మొత్తం ఇప్పుడు మోదీ వైపే చూస్తుందని, మరోసారి మోదీని ప్రధాని చేయాలని ఓటర్లను కోరారు అమిత్ షా. సికింద్రాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో జరిగిన సభలో అమిత్ షా ప్రసంగించారు.
एक और बारह लाख करोड़ के घपले घोटाले करने वाली कांग्रेस पार्टी और उनके साथी दल है। दूसरी ओर तेईस तेईस साल तक मुख्यमंत्री रहने के बावजूद भी जिन पर पच्चीस पैसे का करप्शन का आरोप नहीं है, ऐसे हमारे नेता नरेंद्र मोदी है।
తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుందన్నారు అమిత్ షా. ఆర్ఆర్ అంటే రాహుల్ రేవంత్ ట్యాక్స్ అన్నారు.
कि यहां एक आरआर टैक्स चल रहा है, तेलंगाना में एक आरआर टैक्स। आरआर टैक्स क्या है मालूम है? राहुल गांधी रेवंत रेड्डी टैक्स।
ఐదు నెలల్లోనే తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఆగం చేసిందని మండిపడుతున్నారు కేసీఆర్. బీఆర్ఎస్ హయాంలో ఉన్న స్కీములను తీసేశారని, కొత్త స్కీములను అమలు చేయడం లేదని ఆరోపించారు కేసీఆర్. రాష్ట్రంలో కరెంటు కోతలు మొదలయ్యాయని, తాగునీటి కోసం ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. జగిత్యాలలో జరిగిన రోడ్ షోలో కాంగ్రెస్ సర్కార్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు కేసీఆర్.
వచ్చిన కరెంట్ ఎడిపోయింది, వచ్చిన మంచినీళ్ళు ఎడిపోయినాయి. చదువుకునే విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఇరవై లక్షలు విదేశాలలో చదువుకోవడానికి స్కాలర్షిప్ ఇచ్చినాం, అవి బంద్ పెట్టినారు. ఫీజు రియంబర్స్మెంట్ మా బంద్ పెట్టినారు. మీకు చేనేత కార్మికులు పట్టది, గీత కార్మికులు పట్టది, బీడీ కార్మికులు పట్టది, విద్యార్థులు పట్టరు, విద్యార్థుల ఫీజులు పట్టాయి.
కాంగ్రెస్ పార్టీని నమ్మితే మిగిలేది గాడిద గుడ్డే అంటున్నారు కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్. గాడిద గుడ్డు పేరుతో ప్రచారం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి ఆరు గ్యారెంటీలు అమలు మీద మాత్రం అస్సలు శ్రద్ధ లేదంటున్నారు బండి సంజయ్. ఇప్పటికే తెలంగాణలో జనం కాంగ్రెస్ కి ఓటు వేసి మోసపోయారని, మళ్లీ మోసపోవద్దంటున్నారు బండి.
నీకు ఈ గాడిద గుడ్డు మీద గుండు సున్నా మీద ఉన్న శ్రద్ధ నీ ఆరు గ్యారెంటీల మీద ఎందుకు లేదో చెప్పాలి.
ఆరు గ్యారెంటీలు మర్చిపోవడానికి మీ దృష్టి అంతా గాడిది గుడ్డు మీద తీసుకెళ్తాడు రేవంత్ అన్న. రేపు గాడిది గుడ్డే మన చేతిలో పెడతాడు. మీరు రాసి పెట్టుకొని ఎన్నికల తర్వాత కాంగ్రెస్ వాళ్ళు కలిస్తే ఒట్టిగా.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీపై అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ విమర్శలు దాడికి దిగుతున్నాయి. దీంతో హస్తం పార్టీ ఉక్కిరి బిక్కిరవుతోంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.